ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానదీ తీరమున బాదర అను గ్రామముండెను. ఆ గ్రామంలో నివసిస్తున్న అన్ని వర్ణముల వారు అన్నింటా సంపన్నులై ఉన్నారు. పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు మొదలగున వాటితో ఆ గ్రామము సంతోషపూర్ణమై ఉండెను. ఆ గ్రామంలో పోతడు అను పేరుగల చాకలివాడొకడు కలడు. అతని భార్య పేరు మాలి. క్రూర స్వభావురాలు, దయాదాక్షిణ్యాలు లేనిదై గయ్యాళి అనే పేరు ఉండేది. వారికి నలుగురు కుమారులున్నారు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురికి తగిన సమయములందు వివాహం చేశారు. మొదటి ముగ్గురు కోడళ్లను తమ అత్తగారి వలె పొగరుబోతు స్వభావం కలిగి చెడ్డ పేరును తెచ్చుకొన్నారు. అత్తగారితో సమానంగా గయ్యాళితనం, చెడు స్వభావం కలిగి ఉన్నారు. నాల్గవ కోడలి పేరు పోలి. మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండెను. ఊరి వారి బట్టల మాలిన్యాన్ని పోగొట్టి స్వచ్ఛతను కలిగించే పోతడు మాత్రం తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావంచే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యాన్ని పోగొట్టలేని స్థితిలో ఉన్నాడు. దీనికి తోడు వానికి నిర్ధనత్వం కూడా బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్య అలానే మిగిలిన కోడళ్ళు దూషించడం, బాధించడం తనకు తెలిసిన నిస్సహాయుడై ఊరకుండెను. అత్తయగు మాలి మిగిలిన తోటి కోడళ్ళు ఇంటి పనులన్నింటినీ పోలిపై వదిలిరి. ఇంటి పనులన్నింటినీ మారు మాట్లాడక తల వంచి చేయుచున్న ఆమెపై జాలి అయినా లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుచూ ఉండేవారు. ఈ విధంగా తనను అత్త, తోటి కోడళ్ళు అనేక విధాలుగా బాధించిన, భర్తకు చాడీలు చెప్పి కొట్టించిన, తిట్టించిన పోలి తన శాంత స్వభావాన్ని, దైవభక్తిని, ధర్మకార్యశక్తిని విడువక కాలాన్ని గడుపుచుండెను. ఇది ఇలా ఉండగా కార్తీక మాసం వచ్చెను. గ్రామంలోని వారందరూ కార్తీక స్నానాలను చేయుటకై కృష్ణానదికి పోవుచుండిరి. నదిలో స్నానము చేసి తీరమున దీపములను వెలిగించుచు పూజలను చేస్తున్నారు. ఇలా గ్రామం నుండి నదీ స్నానమునకు, దీపారాధనకు, పూజలకు చాలామంది వెళ్ళారు. అలా వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరున్నారు. కొందరేమో తామును వారికి వలె పూజ మున్నగు వానిని చేసి పుణ్యమును సంపాదించవలెనని తలచి నదీ స్నానము మిగిలిన ఆచారాలను పాటిస్తున్నారు. మరికొందరు తామును మిగిలిన వారి వలె చేయనిచో బాగుండదని వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానాన్ని మిగిలిన ఆచారాలను పాటిస్తున్నారు. ఇలా వీరందరినీ చూసి వినోదించుటకై కూడా మరికొందరు నదీ స్నానము మొదలగు వానికి తయారగుదురు.
పోలి అత్త మాలియును ఆమె ముగ్గురు కోడళ్ళును పోలిని ఇంటి వద్దనే ఉంచి నదీ స్నానమునకు వెళ్ళారు. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించారు. నదీ స్నానమునకు పోయి స్నానము దీపారాధన మొదలగు వానిని చేయునప్పుడు మాలి మున్నగువారు దృష్టి దైవముపై దైవ కార్యముపై లేదు. మనస్సును చేయు పనిపై నిలుపలేదు. భక్తి వారిలో మొదటి నుండి లేదు. స్నానము మొదలగు వానిని చేయుచున్నారు. పోలి ఇంటి వద్ద పాలను త్రాగుచున్నదేమో, పెరుగు వెన్న మొదలగు వానిని తినుచున్నదేమో, లేక వానిని అమ్ముకుని సొమ్ము చేసుకుని దాచుకొనుచున్నదేమో అని అనేక విధాలుగా తలుచుకొనుచు తమ తలపులను మాటలలో పక్కవారికి తెలుపుకొనుచు తమ బుద్ధిని మనస్సును పోలిని ఆడిపోసుకొనుట యందు నిలిపిరి. వారి శరీరములు అవయవములు నదీ స్నానమును దీపారాధనను దైవ దర్శనమును చేయుచున్నవి. వారు కేవలం పోలిని నిందించుటలో మాటలను నిలిపిరి. ఈ విధముగా కార్తీక మాసమును కృష్ణా తీరమున వారు గడిపిరి. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణా తీరమునకు చేరిరి. ఇక ఇంటనున్న పోలి నిస్సహాయురాలు. అత్తగారికి తోటికోడళ్లకు సమాధానం కూడా చెప్పలేని స్థితిలో ఉన్నది. భర్తయు తన తల్లి మాటలను వదినల మాటలను వింటాడు, నమ్ముతాడు, తనను పట్టించుకోడు. నదీ స్నానము దీపారాధన మున్నగు వానిని చేయువలయునని ఉన్నను ఇంటి బాధ్యతకు బంధితురాలైన ఆమె తన భక్తిని నదీ స్నానాదుల యందలి కోరికను దైవ ధర్మ కార్యాసక్తిని తనలోనే దాచుకొనెను. అత్తకు తోటికోడళ్లకు సమాధానం చెప్పలేదు. తననొక సాటి జీవిగానైనా తలచని వారి మానవత్వమునకేమి చేయును? అప్పుడామె నిస్సహాయ రీతిలో ఇంటి బాధ్యతలను ఇంటి పనులను చేయుచు ఇంటిలోనే ఉన్నదై తన మనసులో ఇలా అనుకొనెను. దీనరక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? అశక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోటికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమునకేగి స్నాన దీపారాధన మొదలగు వానిని చేయుచున్నారు. వారి వలె నాకును పుణ్యమును సంపాదించవలెను, భగవంతుని పూజించవలెను అని యుండునని భావింపకపోయిరి. నేనేమియు చేయలేకున్నాను. పవిత్ర నది స్నానము లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనస్సునకు ప్రశాంతతనిచ్చు దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణం ఏమియును లేవు. ఏమి చేయుదును? నాకెట్టి గతి కలుగునో కదా! నేనెంత దురదృష్టవంతురాలను అని ఆమె బహువిధముగా విచారించెను.
మనస్సులో భగవంతుని ధ్యానించుచు పోలి తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించెను. చినిగిన వస్త్రమును ధరించి ఆమె తాను ధరించిన జీర్ణ వస్త్రము యొక్క అంచును చించి వత్తిగా చేసెను. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వమునకు అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రయందుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీకాక్ష గోవింద జనార్దన అనాథ రక్షక దీనబంధు దయచూపుము, నేను అశక్తురాలను, నాపై అనుగ్రహము ఉంచమని పోలి ప్రార్థించెను. ఇట్లు దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠమున ఉన్న దయాసముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించెను. ఆమెపై అనుగ్రహము కలిగెను. ద్వారపాలకుడైన సుశీలుడను చూసి, ఓయి, నీవీమెను వెంటనే సగౌరవముగా బంగారు విమానమునెక్కించి తీసుకొని రమ్మని ఆజ్ఞాపించెను. సుశీలుడను వెంటనే పోలియున్న చోటునకు బంగారపు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలా, నిన్ను ఈ శరీరంతోనే వైకుంఠమునకు తీసుకొని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపెను. కావున వెంటనే వచ్చి ఈ విమానమును ఎక్కుము, రమ్మని తొందరపెట్టెను. ఆమె విమానంపైకి ఎక్కించుకొనుచుండెను. అప్పుడే వ్రతోద్యాపనము చేసుకొని పోలి అత్త, మాలి, మిగిలిన తోటి కోడళ్ళు ముగ్గురును ఇంటికి వచ్చారు. మాలి జరిగిన దాన్ని తెలుసుకుని తానును వైకుంఠమునకును చేరవలయునని తలచి విమానముతో ఎగరబోవు పోలి పాదములను పట్టుకొనెను. పెదకోడలు తన అత్త మాలి పాదములను పట్టుకొనెను. అట్లే ఆమె పాదములను రెండవ కోడలు, రెండవ కోడలి పాదములను మూడవ కోడలు పట్టుకొనిరి. ఈ విధముగా వైకుంఠమునకు విమానములో పోవుచున్న పోలి పాదములను పట్టుకొని అత్త మాలి ఆమె పాదములను పట్టుకొని పెదకోడలు, ఆమె పాదములను పట్టుకొని రెండవ కోడలు, ఆమె పాదములను పట్టి వ్రేలాడు మూడవ కోడలు చూచువారికి విచిత్ర దృశ్యమును కల్పించిరి. వైకుంఠ విమానమును నడిపించు సుశీలుడు వీరిని చూసెను. వారు పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకొనెను. శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆయనకు కలిగిన దయను గమనించెను. మీరు మంచివారు కారు. పోలిని చూసి అసూయపడి ఆమెను బహువిధములుగా బాధించారు. మీరు దుష్టులు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవదర్శనము, పూజ, పురాణ శ్రవణము మొదలగు వాటిలో పాల్గొన్నను మనసులో పోలిని దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఇంటి విషయములను తలచిరి. పోలిపై అసూయపడిరి. కావున మీరు దుష్టులు. మీరు వైకుంఠమునకు రాదగిన వారు కారు.
కుంభీపాకము మొదలగు నరకములే మీకు తగినవి. అక్కడకు వెళ్ళండి అని సుశీలుడు పలుకుచు చేతిలో ఉన్న కత్తితో మాలి చేతులను నరికెను. అప్పుడు మాలి ఆమె కోడళ్ళు ముగ్గురు క్రిందపడిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమ ఆదరణతో మహావైభవముగా పోలిని వైకుంఠమునకు తీసుకొని పోయెను. ఈ విధముగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలైంది. పోలి వృత్తాంతం వలన మనకు కొన్ని విషయాలు తెలుసుకోవాలి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండాలి. ఆ భక్తిలో తన్మయత్వం ఉండాలి. పూజలోని ఆడంబరములు గాని, పూజ చేయువారి ఆడంబరము గాని భగవంతునిని మభ్యపెట్టవు. ఇతరులను చూసి అసూయపడడం, వారిని బాధించడం భక్తులైన వారికి ఉండరాదు. అట్టివారు మాలి మొదలగువారు. పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైనను భగవంతునకు ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరూను అసూయ ద్వేషములను విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతుని చేరుటకు పోలివలె ప్రయత్నించాలి. మాలి మున్నగువారు సంసారంలోని మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము, సంపన్నత మొదలగునవి లేవు. మనమును అట్లగుటకు ప్రయత్నించుట మంచిది. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.